సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జ్యోతి పాండల్ మరియు విజయలక్ష్మి ఆధ్వర్యంలో జహీరాబాద్లో ఆంధ్రజ్యోతి పత్రికను తగలబెట్టడం జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడంలో దళితులు అసంతృప్తిగా ఉన్నారు అని ఆంధ్రజ్యోతి తప్పుడు రాతలు రాసిన వేమూరి రాధాకృష్ణ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ నిరసనగా ఆంధ్రజ్యోతి పత్రికను జహీరాబాద్లో తగలబెట్టడం జరిగింది. ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తెలంగాణ నుండి ఆంధ్రజ్యోతి ఛానల్ మరియు పేపర్ని తరిమి కొడతామని, అలాగే ఛానల్ ప్రసారాలు నిలుపుదల చేస్తామని హెచ్చరించడం జరిగింది.
గట్టిగా ఈ నిరసన కూడా తెలియజేస్తున్నాము. ఇంకొక విషయం ఏంటి అని అంటే, మనము సపరేట్ తెలంగాణ కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇంకా ఇలాంటి వాళ్ళు వక్రీకరిస్తూ మన తెలంగాణ సంస్కృతిని కానీ మన ఇక్కడున్న మన ప్రజలని వక్రీకరిస్తూ మాట్లాడుతున్నారు. ఇక ముందు ముందు కూడా ఇలాంటి వక్రీకరించే వ్యాఖ్యలు చేసినా, ఇలాంటి రాతలు రాసినా మేము అస్సలు ఊరుకునే పరిస్థితి ఉండదని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారిని మేము హెచ్చరిస్తున్నాము. జై మల్లన్న, Andhrajyothi down down Andhrajyothi జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న,
జై జై Mallanna. down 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 down. down down. జై జై మల్లన్న. జై జై మల్లన్న. జై జై మల్లన్న.
జై మల్లన్న, జై మల్లన్న, Andhrajyothi down down, Andhrajyothi Andhrajyothi
జై జై మల్లన్న. జై జై Mallanna. down down. down down.